సీనియర్ ఐపీఎస్ పివి సునీల్ గారు మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఒక రకంగా అయితే కొద్దిగా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గర ఐపీఎస్ అని చెప్పేసి ఆయనకి కొద్దిగా పేరు కూడా వచ్చిందన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేస్తూ ఉంటాడని చెప్పి కొంచెం ఆ పేరు కూడా పొందాడు ఆయన. అంటే 2024 అదేవిధంగా 19 మధ్యలోనే ఆయన మన ఎంపీ రఘురామరాజు గారిని చిత్రహింసలు థర్డ్ డిగ్రీ పెట్టి మరీ చిత్రహింసలు పెట్టాడనే ఆరోపణలు బాగా ఎదుర్కొంటున్నాడు. దాని గురించి రఘురామరాజు గారు కూడా ఆయన మీద ఇంకా యాక్షన్లు తీసుకోలేదు, నన్ను చాలా విపరీతమైన టార్చర్ గురి చేశారు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి అరిపాదాల మీద కొట్టారు, నన్ను రక్తాలు వచ్చేలాగా కొట్టారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అప్పట్లో. ఇప్పుడు రీసెంట్లీగా ఆయన కూడా మళ్ళీ దాన్ని రీఓపెన్ చేయండి అంటే దాన్ని పోలీసులు రీఓపెన్ చేశారు. దానికి విచారణ కోసం అయితే ఐపీఎస్ పివి సునీల్ గారిని కూడా పిలవడం జరిగింది. అంత పేరు, అంత హిస్టరీ పేరున్న ఐపీఎస్ ఆయన. అయితే ఆయన గురించి ఇంకో విషయం ఏంటంటే రీసెంట్లీగా ఆయన్ని సస్పెండ్ కూడా చేశారు. సస్పెండ్ ఎందుకు చేశారంటే 2024లోని ఆయన విదేశాలకు వెళ్ళాడనమాట. విదేశాలకంటే ఆయనకి జార్జియా వెళ్ళడానికి అయితే అనుమతి ఉంది. జార్జియాకి వెళ్ళడానికి అనుమతి ఉంటే ఆయన ఏం చేశాడు, యుఎస్ఏ అదేవిధంగా స్వీడన్, యుఎస్, యూకే వెళ్ళినట్లు కూడా తెలిసింది. తెలిసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం వెంటనే ఐపీఎస్ పివి సునీల్ కుమార్ పైన వెంటనే డిసిప్లిన్ యాక్షన్ అయితే తీసుకుంది. అయితే ఇండిసిప్లిన్ ఆల్ ఇండియా సర్వీస్ ప్రకారం అయితే ఆయన మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకొని వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన్ని మళ్ళీ 6 మాసాలు ఇంకా పొడిగించింది అనమాట సస్పెండ్ని. కేంద్ర ప్రభుత్వం కండక్ట్ రూల్స్ ప్రకారం ఆయన పైన డిసిప్లినరీ ఛార్జీలు కూడా దాఖలు చేయడం జరిగింది. దీనివల్ల ఆయన చాలా చిక్కులో పడ్డాడనమాట. ఆయన ప్రస్తుతానికైతే సర్వీస్లో లేడు, అంటే ప్రస్తుతానికి డ్యూటీ చేయట్లేదు అనమాట, సస్పెండ్లో ఉన్నాడు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను ఐపీఎస్ పివి సునీల్ గారి గురించి ఒక వీడియో అయితే ఈ మధ్య చక్కర్లు కొడుతుంది, బాగా వైరల్ అయిందన్నమాట ఆ వీడియో. ఆ వీడియో ఏంటంటే దాంట్లోని మత బోధనలు ప్రత్యేకించి ఒక మతాన్ని అయితే ప్రోత్సహిస్తున్నట్లుగా, అంతేకాకుండా కుల రాజకీయాలు చేస్తున్నట్లుగా ఒక వీడియో బయటపడింది. ఆ వీడియో యొక్క అర్థం ఏంటంటే దాంట్లోని కాపు వర్గాలంతా కూడా నా వైపుకు వచ్చేయండి, మీరు సీఎం పోస్ట్ తీసుకుందరు కానీ దళిత వర్గాలకేమో డిప్యూటీ సీఎం పోస్ట్ ఇచ్చేద్దరు కానీ మనమంతా కలిపి ఒక వర్గం కింద వెళ్దాం, ఒక పార్టీని పెడదాం అని చెప్పి కొన్ని పార్టీలు మీటింగులు పెట్టి రాజకీయంగా కొన్ని సమావేశాలు జరుపుతున్నట్లుగా అయితే ఆ వీడియో చక్కర్లు కొడుతుంది. మరి దీని ప్రకారం ఆయన ఒక ఐపీఎస్, కులాంతర రాజకీయాలు అని చెప్పేసి ఎప్పుడు చెప్తూ ఉండేవాడు ఆయన. ఎందుకంటే ఒక ఐపీఎస్ కాబట్టి ఒక ఐపీఎస్ ఏ విధంగా ఉండాలో ఆ విధంగా అప్పట్లో మాట్లాడేవాడు. మరి ఇప్పుడు సస్పెండ్ అయిన తర్వాత మళ్ళీ రాజకీయాల గురించి మాట్లాడడం జరుగుతుంది. ఒక ఐపీఎస్గా ఉద్యోగం ఉన్న వ్యక్తి ఒక రాజకీయాలుగా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే ఆయన ఇప్పుడు సస్పెండ్లో ఉన్నాడు, పూర్తిగా సర్వీస్ నుంచి అయితే తొలగించలే కదా. ఇప్పుడు త్రిబుల్ ఆర్ గారి ఏదైతే కేసు ఉందో ఆ కేసులో విచారణ పూర్తి అయిన తర్వాత ఆయన మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలా లేదా అన్నది సమగ్ర విచారణలోనే వచ్చిన రిపోర్ట్ బట్టి ఆయన తప్పు చేశాడా లేదా అని ఆ తర్వాత సస్పెండ్ లేదా డిస్మిస్ అనేది చేస్తారు తర్వాత.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయన ఆఫ్ డ్యూటీ లెక్క, పూర్తిగా ఆయన ఉద్యోగం తీసేసినట్టు కాదు. అయితే అటువంటి వ్యక్తి రాజకీయాల గురించి మాట్లాడకూడదు కదా. ఆయన ప్రస్తుతం కుల రాజకీయాలు, అదేవిధంగా కాపు సామాజిక వర్గం గురించి కూడా కొన్ని కామెంట్లు చేసినట్టు ఒక వీడియో చక్కర్లు కొడుతుంది. అది విపరీతమైన వైరల్ అయింది. దాని గురించి కూడా వార్తల్లో బాగా ప్రచురితమైంది. అయితే దీని మీద అయితే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఒక వ్యక్తి సస్పెండ్లో ఉన్నప్పుడు దానికి కొన్ని రూల్స్ ఉంటాయి. వేరే వ్యక్తులతో మాట్లాడకూడదు, ఎందుకంటే సాక్ష్యాధారాలు అటు ఇటు తారుమారు చేసే అవకాశం ఉంటుందని ఆయన్ని ఒకే ప్లేస్లో ఉండటం జరుగుతుందన్నమాట. అటువంటి వ్యక్తి మీటింగ్లు ఎలా పెట్టాడు? మరి ఈ రూల్స్ని అధిగమించి ఎలాగా ఈయన మళ్ళీ వీడియో బయటకు వచ్చింది? అయినా ఈయనకి రాజకీయాలు మాట్లాడే అధికారం ఎలా వచ్చింది? ఒక పోలీస్ సర్వీస్లో ఉండి రాజకీయాలు మాట్లాడకూడదు కదా ఒక ఉద్యోగి ఇతను అని చెప్పేసి కూటమి ప్రభుత్వంలో కూడా కొన్ని గుసగుసలు, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి టేబుల్ మీదకి ఈయన ఫైల్ వెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే రాబోయే రోజుల్లో ఈయన మీద యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఉన్న స్థానాన్ని మర్చిపోయి వేరే స్థానంలోకి వెళ్ళి ఈ కామెంట్లు చేయడం, ఈ రాజకీయాల గురించి డిప్యూటీ సీఎం, సీఎం పదవి అని చెప్పి ఇంకా పంచుతున్నాడు అనమాట. మీరు సీఎం పదవి తీసుకోండి, మాకు డిప్యూటీ సీఎం ఇచ్చేయండి అని చెప్పి పంచుతున్నాడు అనమాట. మరి ఈ విధంగా ఉంటే కనుక సీఎం చంద్రబాబు నాయుడు ఊరుకోరు కదా. ప్రస్తుతానికి ఆయన సస్పెండ్లో ఉన్నాడు. అది కూడా తనకు సంబంధించిన రఘురామరాజు గారు ఆయన ఇబ్బంది పెట్టాడు, మరీను టార్చర్ పెట్టాడు. అటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు అయితే వదలరు. మళ్ళీ ఈయన తప్పు మీద తప్పు చేస్తే వదులుతాడా? వదలరు కదా. రీసెంట్లీగా మరి ఇది జరిగిన ఈ వీడియో అయితే బయటకు వచ్చింది. మరి దీని మీద అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఇంకేమైనా ఆయన మీద యాక్షన్ తీసుకుంటారేమో చూడాలి మరి. Thanks for watching friends.